Hi, hello, namaste, welcome to Telugu Popular T V. Every week లాగే ఈ వీక్ కూడా వచ్చేసాం. ఎక్కడికి? ముకుందా జ్యువెలర్స్కి. ఎందుకు? కొత్త కలెక్షన్స్ కోసం. అండ్ డైలీ వేర్ చూసేసాం కదా, మరి ఇప్పుడు నార్మల్గా డైలీ వేర్ అంటే ఎవరన్నా వేసుకుంటారు. మాకు కొంచెం వెడ్డింగ్ కలెక్షన్ చూపించు అనుకున్నప్పుడు మాత్రం డెఫినెట్లీ చూపించకపోతే అది అప్పుడు నా తప్పే అవుతుంది కదా. సో చూసేద్దాం, వెడ్డింగ్ కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి.
షూర్.
ఏ ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఇది యాక్చువల్లీ వెడ్డింగ్ స్టైల్ మ్యామ్. ఇది ఏంటంటే మనకి పచ్చి వర్క్ అంటారు. అంటే ఇప్పుడు రెగ్యులర్గా మీరు ఇప్పుడు స్టోన్లో డైలీ వేర్ చూసాం, అంటే ప్లెయిన్లో డైలీ వేర్ చూసాం.
పక్షి ఇందాక నేను అడిగినట్లు
ఇది స్టోన్ వర్క్ అంటారు. ఇది కంప్లీట్ పచ్చి వర్క్. ఇది ఎమరాల్డ్ అండ్ స్టోన్ కేటగిరీ. మధ్యలో ఏంటంటే మీకు యాంటిక్లో మనకి ఫ్లవర్ డిజైనింగ్ ఇచ్చారు అండ్ సాలిడ్ వర్క్ అన్నట్టు.
ఓకే
ఇది చాలా బాగుంటుంది, అంటే ఎవరికైనా కూడా వస్తుంది. ఇది స్క్రూ సిస్టమ్ ఇచ్చారు దీనికి, ఏ సైజ్ వరకైనా కూడా సెట్ అవుతుంది.
ఓకే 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 మనం మన సైజుని బట్టి ఆ స్క్రూని స్క్రూని మనం ఓకే, ఒక కడియం లాగా బ్యాంగిలే బట్ అలాగా
రిమూవ్ చేసుకొని హ్యాండ్ చేసుకోవచ్చు. బ్యాంగిల్ కడియం టైప్ వస్తుంది.
ఎంత అందంగా ఉందంటే మధ్యలో ఇక్కడ అన్ని ఫ్లవర్ డిజైన్ తోనే వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి సీజెడ్ స్టోన్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఒక బుజ్జి ఫ్లవర్, అందమైన ఫ్లవర్ ఇచ్చి దాని మధ్యలో మనకి ఒక రూబీ పెట్టారు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఆ సేమ్ సేమ్ ప్యాటర్న్ లో మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఎమరాల్డ్, సేమ్ ఇదే ప్యాటర్న్ ని ఇదే డిజైన్ ని ఓవరాల్ గా బ్యాంగిల్ మొత్తం తీసుకెళ్లారు. బట్ ఇక్కడ చూసుకుంటే మనకి స్క్రూ అనేది ఇవ్వడం జరిగింది. ఈ స్క్రూ ఏంటి అంటే మన సైజుని బట్టి మనం దాన్ని సైజ్ చేసుకొని వేసుకో వేసుకోవడానికి చాలా విజిబుల్ గా ఉంటుంది అనమాట. అది చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా. దీని వచ్చే నెట్ వెయిట్ ఎంత అండి?
ఇది ఈచ్ వన్ వచ్చేసి మనకి నైన్టీన్ గ్రామ్స్ అలా ఉంది.
నైన్టీన్ గ్రామ్స్ ఈచ్ వన్ వచ్చేసి.
ఈచ్ వన్ నైన్టీన్ గ్రామ్స్ అలా ఉంది మనకి.
ఓకే, మళ్ళీ స్టోన్స్ కి కాస్ట్ వేరే ఉంటుంది,
నెట్ వెయిట్ మనకి నైన్టీన్ వస్తుంది, stone separate cost పడుతుంది.
Stone separate వస్తుంది.
సో చాలా తక్కువ ఉంటుంది. ఏదైతే స్టోన్ కాస్ట్ పడుతుందో ఫ్యూచర్లో కూడా ఈ స్టోన్కి వాల్యూ ఉంది, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది అట్లా.
ఓకే ఓకే అంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బ్యాకప్ ఇస్తారు, buy back value.
స్టోన్స్కి బై బ్యాక్ వాల్యూ కూడా ఉంటుంది మనకి.
Okay, and next, ఓ ఇది ప్యూర్
కంప్లీట్ నక్షి అండ్ మ్యాట్ ఫినిషింగ్ అట్లా. ఇందులో
ఫినిషింగ్ కూడా చాలా కొత్తగా ఉంది.
మ్యాట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది యాక్చువల్ దీనికి. ఇప్పుడు నార్మల్గా గోల్డ్ ఏంటంటే నక్షి ప్యాటర్న్ అంటారు, బట్ ఇదేంటంటే మ్యాట్లో లేజర్ కటింగ్ హైలైట్ చేసాం ఇది.
Okay,
so complete gold. మీరు ఇందాక చూసింది ఏంటంటే ఎక్కువ స్టోన్స్ ఉంది, స్టోన్స్ ఎక్కువ వద్దు అనుకుంటే ఈ ప్యాటర్న్లో మనకి చాలా బాగుంటుంది. So trending design.
okay,
And ఈ పికాక్ ఏంటంటే చాలా నీట్గా ఉంటుంది, సో రేట్ చాలా తక్కువ.
అసలు ఇక్కడ అందమైన పార్ట్ ఏంటో తెలుసా అండి? పికాక్స్ కి ఇక్కడ ఎంత చక్కగా ఇక్కడ చూడండి రూబీస్ ని ఎంత చక్కగా వాళ్ళు ఇక్కడ పికాక్ డిజైన్ తో పికాక్ ని త్రీ డి డిజైన్ లో మనకి హైలైట్ చేశారండి.
హైలైట్ చేశారు దాన్ని.
అక్కడ ఇక్కడ వచ్చేసరికి చూడండి పించాలు ఉంటాయి కదా, ఆ పించాలని రూబీస్ తో హైలైట్ చేశారు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి లీవ్స్ తో పేరప్ చేశారు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనకి రూబీస్ తో సెట్ చేశారు. ఓవరాల్ గా బ్యాంగిల్స్ మొత్తం ఆ ఇదే డిజైన్ మనకి కనిపిస్తుంది అనమాట. నాకు మాత్రం చాలా నచ్చిన ప్యాటర్న్, చాలా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఎంత చక్కగా హైలైట్ చేస్తున్నారు అంటే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఒకవేళ ఇక్కడ మనకి స్టోన్ ఏదన్నా మనం ఒక చేంజ్ చేసుకోవచ్చు.
చేంజ్ చేయాలంటే చేంజ్ చేసుకోవచ్చు, ఆర్డర్లో కస్టమైజ్ చేపిస్తున్నాను
ఓకే, ఆర్డర్ ఇచ్చేటప్పుడే మనం
అంతే. మీకు స్టోన్ ఏది కావాలి, ఇప్పుడు రెడ్ ఉంది, గ్రీన్ కావాలంటే నేను ఎమరాల్డ్ పెట్టి ఇచ్చేస్తాను అట్లా.
ఓకే. అండ్ వీటి నెట్ వెయిట్ వచ్చేసి
ఇది పేరప్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది.
రెండు కలిపి. ఓకే. ఇవి కొంచెం భారీగా ఇష్టపడే వాళ్ళకి నాకు తెలిసి చాలా గ్రాండ్గా ఉన్నాయి.
అంటే ఇవి గ్రాండ్గా ఉంటుంది అండ్ మోరాల్ సైజ్ కూడా big size, two ten size actual ఇది.
Two ten. Okay
And detailing నక్షి ఇది.
ఓకే.
సో ఇందాక మనం చూసింది ఏంటంటే అది matte finishing, complete నక్షి.
Matte finishing,
అండ్ ఇందులో మనకి స్టోన్ పేరప్ ఇచ్చాం మనం, రూబీ అండ్ ఎమరాల్డ్ ఇచ్చాం.
emerald.
And ఇదేంటంటే పోటా స్టోన్ ఉంటుంది మనకి.
ఓకే.
అండ్ ఇందులో లక్ష్మీదేవి పికాక్ ఇదంతా కూడా ఏంటంటే ఎంబోజింగ్ ఎక్కువ వస్తుంది. అంటే మీకు
ఇదంతా త్రీ డి ప్యాటర్న్ ఏనా అండి?
Look wise and heavy embossing వస్తుంది.
Look wise
And weight వచ్చేసి ఈచ్ బ్యాంగిల్ ట్వంటీ గ్రామ్స్ అలా ఉంటుంది. and pair forty grams వస్తుంది.
each bangle twenty grams. ఇవి అబ్బాయిలు కూడా వేసుకోవచ్చా?
ఓన్లీ లేడీస్ కంటే
ఓన్లీ లేడీస్. అంటే చాలా మంది కంకణాల టైప్ లో వేసుకుంటారు, అలా కుదరదు.
కంకణం టైప్ ఉంటుంది.
Only the ladies, only for ladies.
ladies Size కొంచెం పెద్దగా ఉంటుంది.
Okay okay.
ఇది ఎంతో దాంట్లో కస్టమర్ సైజ్ చిన్న కావాలన్నా చెప్పించవచ్చు.
But నాకు తెలిసి ఇక్కడ ఇంకొకటి చెప్పనా, ఇప్పుడు మీరు ఇలా చూస్తున్నారు కదా, వీటిని చూస్తుంటే వీటిని మీకు చాలా హెవీగా కనిపిస్తున్నాయి. బట్ అంటే వెయిట్ కూడా చాలా హెవీగా ఉంటుందేమో, చేతులకి కొంచెం అలా అనిపిస్తుందేమో అనుకోవచ్చు. బట్ నేను ఇలా పట్టుకున్నాను కదా, నాకు ఏదో గాల్లో పెట్టినట్టు ఉంది నిజం చెప్పాలంటే, అంత లైట్ వెయిట్ గా ఉంది. బట్ చూడడానికి ఏమో చాలా గ్రాండ్ గా ఉంది, పట్టుకోవడానికి మాత్రం లైట్ వెయిట్ గా ఉంది. అంటే ముకుంద జ్యువెలర్ స్పెషాలిటీ అది అనుకోండి, తక్కువ గ్రామ్స్ లో ఎక్కువగా చూపించడం అనేది. సో ఈ ప్యాటర్న్ అయితే నాకు చాలా నచ్చింది, లైట్ వెయిట్ లో చాలా హెవీగా కనిపించే లుక్ ని డిజైన్ చేయడం అనేది. ఇవి వచ్చేసి
సేమ్ ఇదే యాంటీక్లో యాక్చువల్ నక్షి యాంటిక్ మ్యామ్.
ఇది సెమీ యాంటిక్, నక్షి యాంటిక్,
అండ్ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనం ఇప్పుడు మీరు లక్ష్మీదేవి పికాక్ చూశారు, అండ్ ఇక్కడ ఎలిఫెంట్ హైలైట్ చేశారు.
ఎలిఫెంట్, పర్ల్స్ ఇచ్చారు.
అండ్ మధ్యలో పల్స్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చాము, చాలా ఎంబోజింగ్గా ఉంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ ఇది డీటెయిలింగ్ నక్షి ఇచ్చారు. ఇక్కడ ఫ్లవర్ టైప్ మనకి పల్స్ రావడం వల్ల కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చిన రెగ్యులర్ కాకుండా కొంచెం న్యూ కలెక్షన్ ఇది.
అండ్ ఇది వచ్చేసి స్టోన్ ఎమరాల్డ్.
ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చాం. ఈవెన్ కస్టమైజ్లో కావాలంటే స్టోన్ చేంజ్ చేసుకోవచ్చు,
మనం చేంజ్ చేసుకోవచ్చు. వీటికి చేంజబుల్ ఉండదు, మనం ఆర్డర్ ఇచ్చేటప్పుడే చెప్పించుకోవాలి.
లేదా ఆర్డర్లో చేయించాలి అట్లా.
ఓకే
అండ్ వెయిట్ కూడా తక్కువ ఇది.
ఓకే
ఈచ్ వన్ వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్ అలా ఉంటుంది.
ఓకే. అసలు నాకైతే లిటరల్లీ నమ్మబుద్ధి అవ్వట్లేదు. ఇవి పట్టుకుంటే చూడటానికే ఏదో హెవీగా ఉంటాయేమో అనిపిస్తుంది. బట్ ఇలా చూస్తుంటే నాకు నిజంగా నా చేతిలో ఒక వెయిట్ ఉందా అన్న ఫీలింగ్ వస్తుంది. అంత లైట్ వెయిట్గా ఉన్నాయి, బట్ చూడడానికి మాత్రం చాలా అంటే చాలా హెవీగా ఉన్నాయి. అసలు ఎదుటి వాళ్ళు చూస్తే బాబోయ్ అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. నాకైతే నిజంగా ఈ త్రీ డి ప్యాటర్న్ హైలైట్ చేయటం అయితే అంటే పికాక్స్ కావచ్చు, అటు ఇటు పికాక్స్, మధ్యలో వచ్చేసి ఎలిఫెంట్, మళ్ళీ పర్ల్స్తో మనకు ఒక ఫ్లవర్లా డిజైన్ చేయటం కావచ్చు, చాలా అంటే చాలా ముద్దుగా అనిపిస్తున్నాయి. అంటే మనకి తక్కువ గ్రామ్స్లో ఎక్కువ హెవీగా కనిపించాలి అంటే చాలా వరకు ఉంటుంది, మనకు ఒక థాట్ ఉంటుంది, ఇట్లాంటివి చేయించాలి అంటే మినిమం మనం బంచ్ ఆఫ్ గ్రామ్స్ పెట్టాలి అన్న ఒక థాట్ ఉంటుంది కదా, ఆ థాట్ నుంచి మనం బయటికి రావచ్చు. తక్కువ గ్రామ్స్లో కూడా ఎక్కువ హెవీగా చేయించుకోవచ్చు అనేవి వీటిని చూస్తే అర్థమవుతుంది. అండ్ ఇందాక నుంచి నా కళ్ళు వీటి మీదే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసాయి, ఇవి వచ్చేసి పర్ల్ డిజైన్తో వచ్చాయి.
పర్ల్ డిజైన్లో ఇచ్చాం. ఇప్పుడు ఇది కొంచెం రేర్ వర్క్ అని యాక్చువల్లీ.
ఓకే,
కంప్లీట్ మీకు గోల్డ్ ఏంటంటే టైప్ ఇక్కడ మన పికాక్ ఇచ్చి అండ్ పల్స్ ఇచ్చాం. ఇక్కడ ఏంటంటే చుట్టూ పల్స్ ఇచ్చాం అటు ఇటు.
పర్ల్స్ ఇచ్చి
సో ఇది కొంచెం గ్రాండ్ అపీరెన్స్ ఇస్తుంది అకేషన్స్ కానీ. అండ్ సింగిల్ వేసుకున్నా కూడా ఆ హ్యాండ్ అపీరెన్స్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది. అవును, దీనికి కూడా screw D screw
and screw system మీకు ఈ ప్యాటర్న్స్ అన్ని స్క్రూ సిస్టమ్స్ వస్తాయి మనకి.
ఓకే సెట్ అయిపోతాయి.
అంటే ఏ హ్యాండ్కైనా కూడా సెట్ అయిపోతుంది.
ఓకే
సో అలా. అండ్ ఇక్కడ మధ్యలో గ్రీన్ స్టోన్ తోటి హైలైట్ చేసాం. అండ్ కొంచెం లైట్ లేజర్ కటింగ్ ఇచ్చాం. అండ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా.
ఓకే. మధ్య మధ్యలో
స్టోన్ కేటగిరీ రూబీస్ ఇచ్చాం అట్లా.
దీన్ని రేడియం ఫినిషింగ్ అండి, మధ్య మధ్యలో సెమీ యాంటిక్ ఇది.
సెమీ యాంటిక్ యాక్చువల్లీ.
ఓకే,
మీకు దీంట్లో డార్క్ యాంటిక్ ఉంటుంది, సెమీ యాంటిక్ ఉంటుంది.
సెమీ యాంటిక్ ఉంటుంది.
ఇది సెమీ యాంటిక్ వల్ల ఏంటంటే ఆ ఫినిషింగ్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
ఓకే, ముద్ద ముద్దగా కనిపిస్తుంది.
డార్క్ వచ్చేసరికి ఆ డిజైన్ కోసం
మనకి ఎప్పుడైనా డిజైన్ అనేది చాలా క్లారిటీగా కనిపించడం కోసం ఫినిషింగ్ చాలా అంటే చాలా చాలా ముద్దుగా ఉన్నాయి ఒక్కొక్కటి కూడా.
ఎక్కువ ఫినిషింగ్ వస్తుంది, యాంటిక్ వేస్తాం.
అసలు ఆ పికాక్స్ డిజైన్ కూడా, పికాక్ ఇట్లా విప్పుకున్నట్టు, పురి అది పురి విప్పినట్టు ఎంత చక్కగా చూపిస్తున్నారంటే, ఆ అక్కడక్కడ రూబీస్ తోటి, ఎమరాల్డ్స్ తోటి, ఎమరాల్డ్ని కూడా ఎంత చక్కగా ఒక చిన్ని డిజైన్తో పేర్ చేశారు. చాలా అంటే చాలా ముద్దుగా ఉంది. చుట్టూ పర్ల్స్ తోటి స్క్రూ సిస్టమ్ కూడా ఇచ్చారనమాట. అసలు బ్యాంగిల్స్ కలెక్షన్లో అయితే చెప్పాల్సిన పని లేదు. వీటిని కూడా నాకు తెలిసి మీరు కూడా వీటిని చూసి చాలా హెవీ డిజైన్ అనిపించుకోవచ్చు. బట్ ఇవి కూడా అసలు ఎలాంటి అంటే బరువు లేవు నిజం చెప్పాలి అంటే. లైట్ వెయిట్లో చాలా అంటే చాలా తేలిక, బట్ ఎక్కువ హెవీగా మనకి చూడటానికి లుక్ని, గ్రాండ్ లుక్ని అనేవి మనకి ప్రొజెక్ట్ చేస్తాయి. అంత బాగున్నాయి. వీటి నెట్ వెయిట్ వచ్చేసి
మనకి ఈచ్ వన్ వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్ అలా ఉంది.
Eighteen grams each one వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్. బట్ ఎయిటీన్ గ్రామ్స్లో కూడా ఎంత చక్కగా నీట్ ఫినిషింగ్, చాలా అంటే చాలాగా చాలా ప్రతి ఒక్క డిజైన్ కూడా మనకి చిన్ని చిన్న డిజైన్ కూడా ఎంత బాగా ఎక్స్ప్లోర్ అవుతుందో వీటిలో, వీటి మధ్యలో మాత్రం. అంటే ఇప్పటి వరకు వచ్చేసి మనకి కొంచెం పార్టీ వేర్ టైప్లో చూసాం కదా, ఇప్పుడు మొత్తం
Party wear and next daily wear చూసాం.
ఇప్పుడు ఇవి వచ్చేసి కొంచెం ఎక్కువ బంగారాన్ని మాత్రమే ఇష్టపడే వాళ్ళకా?
అంతే కంప్లీట్. ఇప్పుడు మేము మనం చూసిన దాంట్లో ఏంటంటే సిమిలర్ డిజైన్స్ ఇవన్నీ. అంటే మీకు అదేనే కదా, ఇంకా మోడల్స్ కావాలనుకుంటే ఈ ప్యాటర్న్లో రెడీగా ఉన్నాయి.
ఓకే, వన్ వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ గ్రామ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా ఎంత చక్కగా చూడండి. ఈ ఒక్కసారి వీటిని కూడా చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి అంటే అసలు అబ్బా, అసలు ఫ్లాట్ డిజైన్ కూడా ఎంత చక్కగా చూపిస్తున్నారో చూడండి. మనకి ప్రతి ఒక్క ఈ ఒక్క డిజైన్స్ మాత్రమే మీకు చూపిస్తున్నవి మాత్రమే డిజైన్స్ మీరు అనుకోవద్దు. ఇలాంటివి మనకి కొన్ని వందలు. మీకు ఒకవేళ ఏదైనా డిజైన్ నచ్చినా సరే డెఫినెట్గా అంటే మనకు ఒక డిజైన్ నచ్చుతుంది, ఆ డిజైన్ని మనం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటాం. బట్ వీళ్ళ దగ్గరకు వచ్చి చూపిస్తే డెఫినెట్లీ దాన్ని మీకు మీకు నచ్చే విధంగా చేసిస్తారు. లేదు ఇక్కడికి నచ్చ వచ్చిన తర్వాత మీకు ఏదైనా డిజైన్ నచ్చింది, దాంట్లో మీరేమన్నా చేంజెస్ చెప్పాలి అనుకున్నా డెఫినెట్లీ వాళ్ళు చేంజెస్ చేస్తారు. వాళ్ళు మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేస్తారు. అది స్టోన్స్ విషయంలో కావచ్చు, డిజైన్ విషయంలో కావచ్చు, ఫినిషింగ్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా డెఫినెట్లీ వాళ్ళు కస్టమర్ విష్ ప్రకారం వాళ్ళకి నచ్చినట్లుగా కస్టమైజ్ చేసిస్తారు.